ప్రెస్ వాళ్ళందరూ నా ఇన్విటేషన్ అంగీకరించి ఇక్కడికి వచ్చినందుకు థ్యాంక్స్ అండి నా ఉద్దేశం ఏంటంటే ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే మా ఇంటి ఆడపడుచులు వైఎస్ కుటుంబ ఆడపడుచులు మా కుటుంబ గౌరవాన్ని రోడ్డు మీదకి వేస్తున్నారండి అండి నేను కూడా ఆ ఇంటి ఆడపడుచునే కాబట్టి ఐ హ్యావ్ టు డిఫెండ్ మై ఫ్యామిలీ నా ఫ్యామిలీ ఇంత అన్యాయంగా ఇట్లా మాట్లాడుతుంటే భరించలేకపోతున్నామండి అందుకనే కొన్ని విషయాలు మీతో మీ ద్వారా వాళ్ళకి చెప్దామనే ఆలోచనతో నేను మీ ముందుకు వచ్చాను ఇక్కడ నిన్న రాత్రి నేను ఒక వీడియో చూస్తా ఉన్నాను వీడియో క్లిప్పింగ్ ఫ్రమ్ పులివెందుల అక్కడ మా షర్మిలమ్మ కొంగు పట్టుకొని ఓట్స్ అడుగుతుందండి ఈ పాలిటిక్స్ లో సెంటిమెంటు ఈ కొంగులు పట్టుకొని అడగడం వల్ల గెలవగలిగితే మరి లీడర్షిప్ క్వాలిటీ ఎక్కడుందండి అక్కడ మాటకు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెనో అంటుంది రాజశేఖర రెడ్డి అన్న ఉంటే కన్నా ఇలాగ చేసేవాడా ఒక లీడర్కు ఉండాల్సిన లక్షణాలు ఏమున్నాయండి అనవసరంగా ఆ అవినాష్ దినమంతా దినమంతా హత్య చేసినాడు హత్య చేసినాడు అని చూసినారా వాళ్ళు హత్య చేసినట్లు ఎవరు వాళ్ళకి ప్రూఫ్ చూపించారండి ఆ ఎవరైతే హత్య చేసాడో వాడేమో బయట తిరుగుతున్నాడు వాడు చెప్పిన మాటలు నమ్మి వీళ్ళు డిసైడ్ చేసేస్తారా వాళ్ళు వాళ్ళేనా డిసైడ్ చేసేవాళ్ళు మరి జడ్జిలు కోర్టులు ఎందుకండి ఆ చిన్న పిల్లోడు వీళ్ళకంటే పదేళ్ళు చిన్నోడు అటువంటి వాడిని జీవితం అంతా నాశనం చేస్తున్నారు ఈ ఆడపిల్లలిద్దరు కొంచెమన్నా ఎంపతి ఉండాలండి వాళ్ళలాంటి పిల్లోడే కదా మా ఇంట్లో పిల్లోడే అబ్బాయి కూడా మరి వాళ్లకు ఉన్నారు వాళ్ళ జీవితం అంతా ఎంత పాడు చేస్తున్నదో ఒకసారి షర్మిలమ్మ కాని సునీతమ్మ గానీ ఆలోచిస్తే వాళ్ళకి అర్థమవుతుంది చంపినోళ్ళు మేము బయట తిరుగుతున్నారు అనవసరంగా వాళ్లకు బెయిల్ ఇవ్వమని వాళ్ళ కోసం సుప్రీం వెళ్తున్నారు కానీ ఏ పాపం చేయని మా భాస్కరణేమో సంవత్సరం నుంచి జైల్లో ఉన్నాడు అవినాష్కేమో బెయిల్ రద్దు చేయాలని వీళ్ళు తిరుగుతున్నారు ఇదేం న్యాయం అండి వింటున్న మీరన్నా చెప్పండి మరి మా ఇంట్లో పాప ఇట్లా తయారైందంటే చాలా బాధగా ఉంది జగనన్నను జగనన్నను కూడా ఇన్క్లూడ్ చేస్తా ఉంది సొంత అన్నయ్యను మామూలుగా శత్రువులందరూ ఒకటయ్యి మన మీద అటాక్ వస్తే మనం ఏం చేస్తాము ఇంట్లో వాళ్ళందరూ ఒకటైతాం మనలో ఉన్న విభేదాలన్నీ పక్కన పెట్టేసి కానీ దీనికి ప్రకృతి సిద్ధంగా లేదండి ఇక్కడ అన్ని వ్యతిరేకంగానే ఉన్నాయి అబద్దాల జనకుడైన అపవాది కోరల్లో ఉన్నారు ఈ అమ్మాయిలు ఇద్దరు చాలా బాధాకరం అండి రాత్రి నేను వీడియో చూస్తుంటే బీపీ సడన్ గా రేజ్ అయిపోయింది ఎంత మందికి ఎలా ఉన్నదో పరిస్థితి నాకు తెలియదు మా కుటుంబాన్ని రాశకృష్ణన్ గానీ వివేకమన్నన్ గాని ప్రేమించే వాళ్ళు ఎంత మంది ఉన్నారు రాశకృష్ణన్ ఇప్పటికి కూడా కోట్లాది మంది మనసులో పెట్టుకుని ఆరాధిస్తున్నారు నేను మీటింగ్స్ కి వెళ్లినప్పుడంతా ఎంత ప్రేమగా నన్ను ఆహ్వానిస్తారు ఇట్స్ బికాస్ ఆఫ్ హిమ్ ఓన్లీ మరి వివేకమన్నని చంపిన వాళ్ళు వివేకమన్న చంపిన వాళ్ళు వివేకమన్న నాకు కాదా ఒకగానే ఒక చెల్లెల్ని నన్ను నెత్తిన పెట్టుకుని చూసుకునేవాడు వాళ్ళిద్దరికి ఉన్న ప్రేమ కంటే నా ప్రేమ ఎక్కువ ఎక్కువండి నేను గట్టిగా చెప్పగలను వివేకమన్న అంటే నాకు చాలా ఇష్టం మరి నాకు బాధగా ఉండదా కానీ వాళ్ళు ఇవన్నీ రాజకీయంలో చేర్చి ఇంత అన్యాయంగా మాట్లాడుతుంటే ఏం చేయాలో తెలియని పరిస్థితిలో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తున్నారండి ఈ వీళ్ళిద్దరి పర్సనల్ అజెండాతో పర్సనల్ గా వాళ్ళు ఎన్ని కక్షలు పెట్టుకున్నారు జగన్ మీద కానీ అవినాష్ మీద కానీ దీనివల్ల ఏమవుతుంది రాష్ట్రం అంతా అల్లకల్లోలమైపోతా ఉంది పులివెందల్లో రాజేఖర్న్న వివేకమన్న ఫ్యాక్షనిజం ఉండకూడదని చెప్పి మా నాన్న ఉన్నప్పటి నుంచి మొదలు పెట్టారు ఫ్యాక్షనిజం ఉండకూడదని నాన్నని చంపినప్పుడు కూడా ఏమి యాక్షన్ తీసుకోవద్దని మా అమ్మ అందరినీ కోరింది అట్లా కామ్ గా జరిగిపోతా ఉంది ఇటువంటి సమయంలో రాత్రి ఆమె అక్కడ వెళ్ళినప్పుడు ఎంత అల్లకల్లోలం వాళ్ళు కార్యకర్తలు వీళ్లను కొట్టుకోవడం రాళ్ళు వేసుకోవడం ఇవన్నీ న్యాయంగా ఉన్నాయండి సమాధానంగా శాంతి సమాధానాలతో ఉన్న వాళ్ళని ఇట్లా అల్లరి అల్లరి పెట్టడం ఎంత మాత్రం సమంజసం ఇవన్నీ కూడా అండి దయచేసి వాళ్ళు చూస్తే ఆ అమ్మాయిలారా మేనత్తుగా చెప్తున్నా దయచేసి మీరు మారండి ఇప్పటికైనా నోరు మూసుకోండి దిస్ ఇస్ నాట్ కరెక్ట్ రాష్ట్రాన్ని పాడు చేస్తున్నారు జగన్ ప్రభుత్వంలో పేదలందరికీ సంక్షేమాలు అందుతున్నాయి ఎంత హ్యాపీగా ఉన్నారో నేను చూస్తున్నా మరి వాళ్ళ అటువంటి ప్రభుత్వాన్ని పడగొట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నారే మీకు అసలు కరుణ జాలి ఏం లేదా మీరే ఆలోచించుకోండి కానీ మీరు చేసేది మాత్రం చాలా తప్పు అమ్మ శర్మిలమ్మ సునీతమ్మ ఐఎమ్ వెరీ అన్హ్యాపీ అబౌట్ ఇట్ అండ్ ఆల్ ఆర్ రిలేటివ్స్ మన బంధువులు అందరూ కూడా మీరు అనుకుంటున్నారే సపోర్ట్ చేస్తారని జస్ట్ బికాస్ యు ఆర్ రాజశేఖర రెడ్డి నాట్ డజెంట్ మీన్ దట్ యుర్ డూయింగ్ వాట్ ఎవర్ యూజ్ యుంగ్ నువ్వు చేసేదంతా కరెక్ట్ అని అనుకోవద్దు మా ఆయన పేరు చెప్పుకొని తిరుగుతూ ఆయనకు అవమానకరంగా బిహేవ్ చేస్తున్నావు నువ్వు చేసే పనులు ఏమైనా అన్న సంతోషంగా చూస్తున్నాడు అనుకుంటున్నావా ప్రతిదీ ఆయన శత్రువులందరినీ చుట్టూ చేరారు వాళ్లతో ఏకమైపోయావు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎంతమంది కష్టపెట్టారు వాళ్ళందరూ కూడా నీతో ఉన్నారుమా ఒకసారి ఆలోచించు ఏమో నీకు నీ కండ్లు నీ చెవులు అన్ని మూసుకుపోయినాయేమో అనిపిస్తా ఉంది పులివెందుల్లో కడపలో జరుగుతున్న ఎంత డెవలప్మెంట్ నీ కనపడడం లేదా ఆనాడు రాజేఖర పనిచేస్తున్నప్పుడు రాష్ట్రం అంతా తిరుగుతుంటే వివేకమన్న పులివెందుల్లో ఉండి చూసుకునేవాడు మరి ఏదో తప్పు తప్పు మార్గంలో వెళ్ళాడు కాంగ్రెస్ కు సపోర్ట్ చేస్తూ ఎనిమీ అయిపోయినాడు ఆ రోజు నుంచి తనకు జగన్ కు ఒక సపోర్ట్ కావాలి కదా అందుకని యవనస్థుడైన అవినాష్ను పెట్టుకున్నాడు అవినాష్ ఏ లోటు లేకుండా గత ఐదు సంవత్సరాలు ఎంత పని చేసినాడో మీరు అందరు చూసినారు అవన్నీ ఎందుకు ఆలోచించటం లేదు మీరు ఒక్కసారి ఆలోచించమ్మా దయచేసి ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి మీరు చేసే పనులు కరెక్ట్ గా ఉన్నాయా లేదా ప్రజలకి ఎంత హాం చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి మీకు అసలు ప్రజల మీద ప్రేమ ఉందా మీ నాన్నకున్న ప్రేమలో కనీసం ఒక వందో వంతు ఉందా మీకు జగన్ ఈ మధ్య ఇప్పుడు చూపిస్తున్న ప్రేమలో మీకు ఏమన్నా ఉందా అసలు నిస్వార్థంగా పనిచేస్తున్నాడే ఆ బిడ్డను పాడు చేయాలని మీరు చూస్తున్నారు మీరు ఎన్ని మాటలు అంటున్నా కూడా అవినాష్ ఒక్కసారి నోట్లో నుంచి మాట అనలేదు మీకు అగేన్స్ట్ గా పైపెచ్చి నాతో అంటున్నాడు అక్కల కోసం నేను ప్రార్థన చేస్తున్నాను అత్తా అని మరి అటువంటి బిడ్డను మీరు ఇంతగా అన్యాయంగా సాధిస్తున్నారే ఏం బాగుకుంటారండి మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆ ఊబిలోకి పోవద్దండి శత్రువులు ఏకమైనారు జాగ్రత్త మీరు నాశనం అయిపోతారు మీరు ఏమి మీరు మంచి మనసుతో మీ మనసు మార్చాలని దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాను మీకోసమే ప్రార్థన చేస్తున్నా జగన్ కు భద్రత కావాలని అవినాశను గురించి మీకు కోపం లేకుండా పోవాలని ప్రార్థన చేస్తున్నా నా ప్రార్థన దేవుడు తప్పనిసరిగా ఆలకిస్తాడని నమ్ముతూ ఉన్నా మీకు అసలు దైవ భయమే పోయింది మా దేవుడు అంటే భయభక్తులతో పెంచారు మీ తల్లిదండ్రులు ఇప్పుడు ఎందుకు ఇలాగా తయారయ్యారు ఆలోచించారు ఏం మాకైతే ఏం కనపడడం లేదండి మాకైతే ఏం కనపడడం లేదు ఎందుకు అట్లా చేస్తుందో మాకు అర్థమే కావట్లేదు ఈ ఆస్తులు గొడవ అంటారా మీకు అందరికి తెలిసిందే ఈడీలో ఉంది ఈడీ నుంచి రిలీజ్ అవుతానే ఇస్తానని చెప్పాడు జగన్ అందరికి తెలిసిన విషయమే కదా మరి ఎందుకు అంత కోపం పెంచుకుంటా ఉందో తెలియదండి నేను చేశానండి మీ జీవితాలు పాడు చేసుకుంటున్నారమ్మా దిస్ ఇస్ నాట్ ద కరెక్ట్ వే అని చెప్పినప్పటి నుంచి నాతో మాట్లాడడం మానేశారండి కాదండి మీ వాళ్ళు ఎవరైనా బయట అడిగితే మిమ్మల్ని మీలాంటి వాళ్ళని అడిగాను అనుకోండి ఏం చెప్తారు వాళ్ళ మాటల్లో పర్సనల్ అజెండా పర్సనల్ గ్రడ్జి కనపడతా ఉంది కక్ష సాధింపు ఇది మాలో ఎప్పుడు కనిపించలేదండి మా ఫ్యామిలీలో ఎవరికి కూడా ఇట్లాంటి కక్ష సాధింపులు లేవు మరి ఎందుకు ఆ పాపకు వచ్చిందో నాకు తెలియదండి అంటే ఇప్పుడు మేము పెద్దవాళ్ళమందరము చేతులు ఎత్తేసినట్టే అంటే ఇంకా ఆమెను మార్చే శక్తి మాకు లేదని వాళ్ళ అమ్మ కూడా వెళ్ళిపోయింది అమెరికాకు ఇంకా మిగతా పెద్దవాళ్ళు నాతో పాటు తమ్ముళ్ళు కానీ మా పెద్ద వదిన కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడడానికి ఆసక్తులుగా ఉన్నారు ఎందుకంటే ఎట్లా చెప్పిన మాట వినదు ఎందుకులే అన్నట్టుగా కానీ దీనివల్ల రాష్ట్రం నాశనం అయిపోతుంది ప్రజలంతా బాధపడుతున్నారు ఎప్పుడు పేదోళ్ళ పక్కన తిరుగుతూ ఉంటానండి పేదోళ్ళ మధ్యలో వాళ్ళ బాధలు చూశాను నేను వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో చూశాను ఈ ఐదు సంవత్సరాల నుంచి కోవిడ్ అయిన కోవిడ్ టైంలో గానీ కోవిడ్ తర్వాత గానీ ప్రజలు ఎంత ధైర్యంగా నిద్రపోతున్నారంటే అది కేవలం జగన్ ప్రభుత్వం వల్లనే మరి ఇలాంటప్పుడు ఈ పిల్లలు ఇద్దరు వచ్చి ఇంత నాశనం చేస్తుంటే శత్రువులతో ఒకటై ఎంత బాధగా ఉంటుందో మీరే ఆలోచించండి అజెండా ఏముందండి వాళ్ళు శత్రువుల చేతుల్లో కీలుబొమ్మలు అయిపోయారు అంతకంటే వేరే అజెండా లేదు వాళ్ళకి డబ్బులు బాగా ఇస్తా ఉన్నారని అన్నారో అనుకుంటున్నారో లేకపోతే పదవులు ఇస్తామంటున్నారో లేకపోతే ఇంకా ఏం చేస్తున్నారో నాకైతే తెలియదు కానీ వరల్డ్ బెనిఫిట్సే వాళ్ళు కోరుకుంటారు జగన్ అంటే జగన్ సీఎం అయినప్పటి నుంచి బంధువుల రికమెండేషన్లు పెద్దగా పట్టించుకోలేదు ముందు నుంచి చెప్పినాడు మాకు మీరు బంధువులు ఇంటర్ఫియర్ కావద్దండి నాకు మొహమాట పెట్టద్దండి నాకు మా ఆఫీసర్లు మా మినిస్టర్లు మా ఎమ్మెల్యేలు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా పోదాము అన్నట్టుగా చెప్పాడు అందుకని వాళ్ళకి పనులు కావట్లేదని కోపం పెట్టుకున్నారు అందరికీ పదవులు కావాలండి అందరికీ పదవులు కావాల పదవులు లేకుండా మనం దేవుని దేవుని సేవ కానీ ప్రజల సేవ కానీ చేయలేమా వాళ్ళ ఆలోచన అదే అదే ప్రాబ్లం వచ్చిందండి ఎందుకంటే వాళ్ళు పర్సనల్ గా ఏంటంటే ఆ ఏరియాలో అవినాష్ బాగా పైకి వస్తున్నాడని వాళ్ళు తట్టుకోలేకున్నారు యాక్చువల్గా వివేకమన్న లాస్ట్ రోజు అర్ధరాత్రి వరకు కూడా అవినాష్ గెలవాలి అవినాష్ ఎంపీ అవ్వాలి ఆ అబ్బాయి బాగా పనిచేస్తున్నాడు బాగా హెల్ప్ఫుల్ గా ఉన్నాడు జగన్కి కి అనే ఆలోచన వివేకమన్న కలిగి ఉన్నాడు కానీ మరి వాళ్ళ కూతురు అల్లుడు కలిగి ఉన్నారో లేదో నాకు తెలియదు అంటే ఈ మాకు వివేకమన్న దగ్గర ఎట్లంటే ఆయన చాలా సౌమ్యుడు కాబట్టి ఏదైనా పని ఉంటే ఆయన తీసుకుని పోయి వచ్చే వచ్చేవాళ్ళం ఇప్పుడు అట్లా పలికే వాళ్ళు లేరని వాళ్ళకి బాధ అంటే న్యాయంగా లేకపోయినా కూడా తను చేసేవాడు అనమాట అంటే మన వాళ్ళు అన్నట్టుగా అటువంటి ఫీలింగ్ వాళ్ళకు అంత కాన్ఫిడెన్స్ లేదేమో మరి అంతే అయి ఉండాలి లేకపోతే ఇంత కక్ష నా పర్సనల్ వ్యూ ఏంటంటే అండి ప్రస్తుత ప్రభుత్వం కొనసాగాలి వైఎస్ఆర్ కొడుకు ఒక పక్క కూతురు ఒక పక్క ఉన్నారు కూతురు వేసే ప్రతి ఓటు శత్రువులకు పోతుంది వాళ్ళు ఎట్లాగో ఎవరు సీఎం అవరు మరి సీఎం కావలసిన జగన్కి మీరు సపోర్ట్ చేస్తే తప్పనిసరిగా మన ప్రాంతమే కాకుండా రాష్ట్రం అంతా అభివృద్ధి పొందుతుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించండి ఏది మంచో ఏది చెడో మీకే తెలుస్తుంది పులివెందల ప్రజలు కడప ప్రజలందరూ కూడా మనసు పెట్టి ఆలోచించండి వీళ్ళు ఏదో సెంటిమెంట్ కోసం పోయి కొంగులు చాపి ఓట్లు అడిగినంత మాత్రాన మీరు కరిగిపోతారా ఆ సెంటిమెంట్ మిమ్మల్ని రాష్ట్రం ఏలేదానికి సహాయం చేస్తుందా దయచేసి మీరు ఆలోచించండి అందరూ అవినాష్ కు జగన్ కు ఓటేయమని మీకు అందరికి కూడా విన్నపం చేసుకుంటున్నానండి అసలు మేము ఎట్లా పెరిగినామో అట్లాంటి పరిస్థితి నుంచి ఆ పిల్లలు ఇద్దరు ఇట్లా బయటకు వచ్చారంటే సహించలేకపోతున్నామండి అసలు ఇట్లాంటి పరిస్థితి వస్తుందని మేము ఇమాజిన్ కూడా చేసుకోలే మేమందరం కూడా మంచి మంచి మాకు చిన్నప్పటి నుంచి మంచి నేర్పించారు మాకు క్రైస్తవ విలువలు కానీ మనుషుల గురించి విలువలు కానీ మా తల్లిదండ్రులు అందరూ కూడా బాగా నేర్పించారు మరి ఎందుకు వీళ్ళు తయారయ్యారో దేవుడికే తెలియాలండి అంటే ప్రపంచం అంతా మారిపోతా ఉంది మా బైబిల్ రాసిన ప్రకారం అయితే చివరి రోజులు వచ్చేసరికి ప్రేమలు తగ్గిపోతాయి కుటుంబాల్లో కూడా ప్రేమలు తగ్గిపోతున్నాయి అది జరుగుతా ఉంది అంటే ఎన్ టైం వస్తూ ఉంది అని నేను నమ్ముతాను దయచేసి ప్రజలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా జగన్ కు జగన్ పార్టీ తరఫున నిలబడిన ప్రతి ఎమ్మెల్యేను ఎంపీని గెలిపించాలని కోరుతూ ముగిస్తున్నాను